భగవద్గీతా పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీమద్భగవద్గీత ధ్యాన శ్లోకములు. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తుల్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః. యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. ఆ ఆ ఇలాంటి వాడని చెప్పడానికి వీలులేని ఒక దేవుడున్నాడు. బ్రహ్మదేవుడు, వరుణుడు, ఇంద్రుడు, రుద్రుడు, వాయుదేవుడు ఆయనను దివ్యస్తవాలతో స్తుతి చేస్తూ ఉంటారు. వేదగాన సమర్థులైన మహర్షులు పదము, క్రమము, ఉపనిషత్తులు వంటి అంగాలతో కూడిన వేదాలతో ఆయననే కీర్తిస్తున్నారు. మహాయోగులు ధ్యానస్థితిలో తదేకలగ్నమైన మనస్సుతో ఆయననే దర్శిస్తున్నారు. దేవతలకు రాక్షసులకు కూడా ఆయన యొక్క అంతమేమిటో తెలియదు. ఆ స్వయం ప్రకాశమాన దేవుడికి నమస్కారము.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నరులకు అనగా జీవులకు అంతిమగతి అయిన నారాయణ మహర్షికి, నరులలో అనగా జీవులలో ఉత్తముడైన నరుడికి, స్వయం ప్రకాశమానురాలైన సరస్వతీదేవికి, వ్యాసుడికి నమస్కరించి ఆ తరువాత జయము అనే పేరుగల మహాభారతాన్ని, ఇతర పురాణాలను కూడా పఠించవలెను. లేదా నారాయణ మహర్షికి, నరమహర్షికి, సరస్వతీదేవికి నమస్కరించి వారికి జయకారం పలుకవలెను. సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టకారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. సచ్చిదానంద స్వరూపుడున్ను, పనులను సులువుగా నేర్పుగా చేసేవాడున్ను, ఉపనిషత్తుల ద్వారా తెలుసుకోదగినవాడున్ను, జీవుల మనస్సులకు సాక్షియున్ను అయిన శ్రీకృష్ణ గురువునకు నమస్కారము.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు.
ఈనాటి
ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.